హాయ్ అండి, welcome back to my channel Jaga_Srav Cooks and Vlogs. ఈరోజు మన రెసిపీ chicken fry అండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో చికెన్ నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. చికెన్ కడిగేటప్పుడే ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని కడగండి, అస్సలు నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు ఇందు ఇదంతా కడిగిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పు, అట్లనే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకొని ఒకసారి అంతా ఈ ఉప్పు, కారం, పసుపు చికెన్ని బాగా పట్టేలాగా అంతా బాగా కలిపేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. చికెన్ నానితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు, పసుపు, కారం అంతా చికెన్కి పట్టి ఫ్రై అయ్యేటప్పుడు అసలు నీచు వాసన అనేది రాదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట అయినా చికెన్ నానాలండి. వీలుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు, లేకపోతే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక పెద్ద కళాయి తీసుకోండి. నేను ఐరన్ కళాయిలో చేస్తున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఐరన్ కళాయిలో చేస్తే chicken fry. ఇలా కళాయి పెట్టేసుకుని తర్వాత హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే బిర్యానీ స్పైసెస్ వేస్తున్నాను. చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు వేస్తున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకొని చిన్న ముక్కలుగా వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా వేపేసుకోండి. మీకు కావాలంటే అనాస పువ్వు కూడా వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు కప్పుల ఆనియన్స్ వేస్తున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేకపోతే బారుగా చీల్చుకొని అయినా వేసుకోవచ్చండి. ఈ ఆనియన్స్ అన్నీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి. ఆనియన్స్ అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా వేసి ఇంకొకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గాలి. ఇదిగోండి పింక్ కలర్ వచ్చినాయి కదా, ఆనియన్స్ మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే ఫ్లేమ్ లోలో పెట్టేసేయండి, హైలో పెట్టకండి. నానబెట్టుకుని చికెన్ వేస్తున్నాను. ఫ్లేమ్ హైలో పెడితే ఆనియన్స్ మాడిపోతాయండి. చికెన్ ఎప్పుడు వేసినా ఫ్లేమ్ని లోలో పెట్టేసేయండి. ఇలా చికెన్ అంతా వేసిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే చిన్న టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. వా వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చికెన్ అంతా ఇంకా కుక్ అవ్వాలి, ఉడుకుతుంది కదా. ఇంకొకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. కావాలంటే మీరు కుక్కర్లో ఒక్క విజిల్ పెట్టి అలా అయినా ఫ్రై చేసుకోవచ్చండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం మీ కారానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఒక్కసారి కారం వేసిన తర్వాత అంతా బాగా కలిపేసుకోండి.
చికెన్ బాగా వేగాలండి. వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అస్సలు నీచు వాసన అనేది రాదండి. చాలా బాగుంటుంది. ఇంకొకసారి అంతా ఇలా బాగా ఫ్రై చేసేసుకోండి. అడుగు పడుతుంది కదా, ఆ అడుగు మొత్తం తీస్తూ ఫ్రైలో వేస్తే ఇంకొకసారి అట్లా బాగా కలుపుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం రెస్టారెంట్స్లో చేస్తాం కదండి ఐరన్ కళాయిల్లో, ఆ టేస్ట్ వస్తుంది ఇట్లా చేస్తే. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. మీకు నచ్చితే పుదీనా వేసుకోండి. నేను పుదీనా వేస్తున్నాను ఒక రెండు రెమ్మలు. పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంకొకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. చికెన్ ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. అట్లానే బాగా గట్టిగా ఫ్రై చేసుకోకండి, చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకొకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక్కొక్కసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.